శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గురు యాదవ్ గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత పదో జతగా పోటీలో ఉన్నాయి. పదకొండు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురు యాదవ్ గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండో జత వారు రెడీగా రావాలి. కాడి బయట కట్టుకుని రావాలి. బేల్దారి అంజీ గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. పదకొండో జత బయలుదేరి రావాలి. పన్నెండు రెడీగా ఉండాలి. ఆహా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడు రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గురు యాదవ్ గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జతగా పదకొండు బయలుదేరి రావాలి.
బండి లేదని చెప్తా అమ్మా, నేను
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడు రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గురు యాదవ్ గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జతగా పదకొండు బయలుదేరి రావాలి.
మూడో రౌండ్ ఏడు వందల ఐదు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురు యాదవ్ గారు గంగవరం వారి జత పోటీలో ఉన్నారు. మీరు గుజవాడి పైన లోపలికి వస్తున్నారు మీరు. బాబా టోపీ మీ కదా జరగాలి మీరు బయటికి. ఆహా కేక. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బేల్వారి అంజీ గారు ధర్మవరం టౌన్ సత్యసాయి జిల్లా వారి జత రావాలి. పదకొండో జత పన్నెండు రెడీగా ఉండాలి. ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత రెడీగా ఉండాలి. పన్నెండు. ఆహా
లైవ్ పెట్టినావా? ఓకే, వీడియో మళ్ళీ పెట్టినదే.
ఒకటి
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కరెంట్ సప్లై ఇచ్చినాడు, కరెంట్ వచ్చింది. వాడు అక్కడ మోటార్ ఆడుతుంది. ఎవరైనా ఉంటే కూడా నీళ్లు లేవనే వాళ్ళు ఉంటే కోర్టు ఆవరణ ఎదురుగానే మోటార్ దగ్గర నీళ్లు మోటార్ ఆడుతుంది, నీళ్లు పట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎదురు వాళ్ళకి ఇప్పుడే చెప్తున్నారు, ఆ గంట ఇస్తున్నారు. ఆరు రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రైలు ఇరవై ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గంట సేపు వదిలినారు కరెంటు, నీళ్లు వస్తున్నాయి, మోటార్ ఆడుతుంది. కావాల్సిన వారు అక్కడికి వెళ్ళి పట్టుకోవాలి, నీళ్లు పట్టుకోలే. నీళ్లు మీ వాళ్ళు ఎదురు ఆడే మోటార్ వస్తుంది, ఆడుతుంది, పట్టుకోమను. జలీల్ బాయ్, ఎదురు అందరూ కూడా ఇంకా ఎవరైనా ఉంటే కూడా పట్టుకోలేరు. గంట సేపు మోటార్లు ఆడతాయంట. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిందెలతో పోతున్నారు, మొదలు పెట్టారు కోత, వాయిచిపాటు వెళ్తారు. వీళ్ళు తోపుదుర్తలే వచ్చేది వీళ్ళు. బేల్దారి అంజయ్య గారు ధర్మవరం వారు రావాలా?
టైంకి వచ్చినామే.
కేక బేల్దారి అంజీ గారు ధర్మవరం టౌన్ సత్యసాయి జిల్లా వారు రావాలి కాడి కట్టుకొని. ఆహా!
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురు యాదవ్ గారు, గంగవరం గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు బేల్దారి అంజీ గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది మాధవరాజుల స్వామి సన్నిధిలో, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి సారథ్యములో. ఆహా
మాదిగోళ్ళు పెడకాలు దీపం రాజన్న మామ ఏమో నడిచేదే మామ. కొబ్బరిలు సమయ సర్పంచ్ మామ, నీ ఎక్క మటన్
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండో జత బయలుదేరి రావాలి. పన్నెండు రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో ఎస్విఎం బుల్స్ కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత నాలుగు వేల తొంభై ఒక్క అడుగు ఒక్కించు లాగి మూడో స్థానంలో ఉన్నాయి.
నల్లలమ్మ తల్లి ఆశీస్సులతో బేల్దారి అంజీ గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండో జత బయలుదేరి రావాలి. బేల్దారి అంజీ గారు, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో యాభై ఒక్క అడుగు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాల సమయం. పదకొండు బయలుదేరి రావాలి, పన్నెండు రెడీగా ఉండాలి.
ఈడే నిమిషం బాయ్.
సమయం నాలుగు నిమిషాలు. రైడు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు ఇది ఎస్ఐ ఈడే ఉన్నాడు, ఒకసారి చూడండి. మొత్తం అంత లైన్ ఉంది, వచ్చి నిలబడినారు తాళ్ళు దాటొచ్చి చూడండి ఒకసారి. ఆయన రమ్మంటే వస్తాడు కదా. జీప్లో కూర్చొని ఉన్నాడు, కట్టె బాగా మంచిది పట్టుకుని ఉన్నాడు. సమయం మూడు నిమిషాలు. చెప్తానే కూడా జరగట్లే. పదకొండు పదకొండో జత వారు బయలుదేరి రావాలి. బయలుదేరి అంజీ గారు ధర్మవరం టౌన్ సత్యసాయి జిల్లా వారి జత రావాలి. వచ్చి కేక. కేక, ఆహా. సమయం రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి మరలా తిరిగి తొంభై రెండు అడుగులు లాగాల మూడో స్థానంలో. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
పదకొండు బయలుదేరి రావాలి, పన్నెండు రెడీగా ఉండాలి. మీకు సమయం ఒక్క నిమిషం. జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక ముప్పై సెకండ్లు.
పట్టుకో పట్టుకో, ఎద్దులు రాని ఎద్దలేక.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గురు యాదవ్ గారు గంగవరం గ్రామం బెలుగుప్ప మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి.